ఇది కర్మ కాదమ్మా ఇది నా దృష్టి ఏదో ఉందమ్మా ఈ పదవులు కోపం స్వార్థం రాగద్వేషాలు అన్నీ పోయినాయమ్మా చివరికి చావంటే కూడా భయం పోయిందమ్మాద్దు ఉమ్మేస్తారా జనానికి ఈ సంగతి తెలిస్తే చెప్పు తీసుకున్నారు రాజకీయం చేయి ఎత్తులయి కానీ ఇది పద్ధతి కాదు వాడు నా నోటి దగ్గర కూడలాక్కు నోడు మాత్రం ఏమనలేదు వెనకేసుకొచ్చావు ఇప్పుడు ఆవేశం వచ్చిందా పెద్దనా కడుపు రగిలిపోతుంది ఇక్కడ వదలవు వదిలే ప్రసక్తి లేదా అండి ఏంటి నోరు లేస్తుంది కత్తిరిస్తా నేను ఆవేశపడేది ఆడి గురించి కాదురా నీ గురించి ఇప్పుడు కానీ వెళ్ళి మనం పలకరించకపోతే నువ్వు జైలు కూడా తింటావు సామాన్యుడు కాదురా చూస్తూ ఊరుకోడు పదవిలో లేనప్పుడే ఆడు నిన్న ఒక ఆట ఆడిచ్చాడు ఇప్పుడు ఆడు సీఎం ఎలా ఉన్నావురా బానే ఉన్నా అమ్మా పెద్దనాన్న మొదటి తప్పు ఊరుకుంటున్నాను రేపటికల్లా వాడు రెసిగ్నేషన్ నా టేబుల్ మీద ఉండాలి లేకపోతే జైలుకి పంపిస్తాను సీఎం అర్జున్ ప్రసాద్ పై జరిగిన దాడికి నైతిక బాధ్యత వహిస్తూ రాష్ట్ర హోంమినిస్టర్ ధనుంజయ్ తన పదవికి రాజీనామా చేశారు ప్రజల చేత ప్రజల యొక్క ప్రజల కోసం ఎనిమిది కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు నిర్దేశించే దేవాలయం ఇదే సార్ నేను నాన్నగారి అధ్యక్ష కాన్ఫెసికేషన్ ఆఫ్ డిస్ప్రపోషనెట్ అసెట్స్ అండ్ ప్రాసిక్యూటింగ్ దెమ్ ఇన్ స్పెషల్ కోర్ట్స్ ఇమీడియట్లీ దొంగసొమ్ బ్లాక్ మనీని ఇమీడియట్ గా వెలిగితీసి స్పెషల్ కోర్ట్స్ లో నేరస్తుని నిలబెట్టే చట్టం అది నా ప్రపోజల్ కూర్చోండి కూర్చోండి మాట కూర్చోండి కదా కూర్చోండి గారు మీరు చెప్పండి ఏసీబీ పరిధిని పెంచి స్టేట్ లో ఉన్న ప్రతి డిపార్ట్మెంట్ ప్రతి ప్రొఫెషనల్ ప్రజా ప్రతినిధులతో సహా అందరినీ ఏసీబీ పరిధిలో ఏం మాట్లాడుతున్నారండి మీరు కూర్చోండి ఏంటండి ఎలా గొడవ చేస్తారు చెప్పేది వినండి కొంచెం కూర్చోండి ప్లీజ్ టేక్ యూర్ శ్రీనివాస్ గారు మీరు చెప్పండి అధ్యక్ష సీఎం గారు చెప్పదలుచుకున్నది క్లారిటీతో చెప్పడం లేదు అధ్యక్ష వీటిలో చాలా ఉన్నాయి అధ్యక్ష గవర్నమెంట్ కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తా ఉంది అధ్యక్ష ఇన్కమ్ ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించింది దాన్ని మనం ఎలా ముట్టుకోగలం అధ్యక్ష అధ్యక్ష అదేం ప్రాబ్లం అవ్వదు వీల్ సీక్ పర్మిషన్ ది ఇన్కమ్ ట్యాక్స్ అది నేను ఆల్రెడీ సబ్మిట్ చేసిన పేపర్లో ఇచ్చాను అధ్యక్ష అధ్యక్ష మనం ప్రతి సంవత్సరం వందల వేల కోట్ల బడ్జెట్లు ప్రవేశపెట్టి గర్వపడతా ఉంటాం కానీ మనం శాంక్షన్ చేసిన ప్రతి వంద కోట్ల రూపాయల్లో ఎనభై కోట్లు దొంగల పాలవుతుంది అది నిజం అందరికీ తెలిసి నిజం కూర్చోండి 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 అది నిజం అందరికీ తెలిసిన నిజం ఆ దొంగతనం జరుగుతున్నప్పుడు మనం ఏం చేయలేదు చేతులు కట్టుకుని కూర్చున్నాం సిగ్గుచేటు నుంచి తొలగిస్తున్నాం గారు మీరు చెప్పండి అవినీతి అభివృద్ధి ఒక్క దగ్గర ఉండలేవు అధ్యక్ష మన తాతలు చెప్పారు భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం విన్నాం తర్వాత మన తల్లిదండ్రులు అదే అన్నాను ఊరుకున్నాం ఇప్పుడు నేను అదే అంటున్నా తర్వాత మన మనోళ్ళు అదే అంటారు ఇప్పుడు అధ్యక్ష మనం అభివృద్ధి చెందిన దేశం అని అంటాం అనలేం అవినీతిని అంతం చేసే వర్క్ అది సాధ్యం కాదు సరే కూర్చోండి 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 అవు అవు సీ ఎ జలో సార్ చెప్పండి సార్ ఎలా ఉంది ఫస్ట్ డే బాగుంది సార్ బిల్ పాస్ అవుద్ది అంటారు సార్ ట్రాన్స్ఫర్దే యా నమస్కారం సార్ నేరం చేసిన వాడికి అంటే ఒప్పుకోడానికి ఏంటి సార్ బల్ప్ వీళ్ళకి హత్యలు చేస్తారు డబ్బులు తింటారు యాసిడ్లు పోస్తారు పట్టుకుంటే రెండు మూడు రోజుల్లో దర్జాగా బయటకు వస్తారు ఏంటి సార్ మనకి దౌర్భాగ్యం చట్టాలని కొంచెం స్ట్రిక్ట్ చేయమన్నాం అంతేగాని మీ సొమ్మే అడగలేదు కదా సార్ అందుకే చెప్తున్నాను కూర్చో అక్కడే పొరపాటు మన సొమ్మే పోతుంది అవినీతి మనకే అవసరం ఇలాంటి చట్టాలు చేసి వాళ్ళని అనుకో రేపు అవినీతి పనులు చేసే అవకాశం మనకు ఉండదు కదా ప్రజలు తిరగబడరా వాళ్ళు ఏమన్నా పిచ్చివాళ్ళ వాళ్ళు అడితే ఏ సమాధానం చెప్తారా సమాధానాలు అడిగి వినే తీరికే వరకు ఉందయ్యా వాడు కష్టపడి పనిచేసి చికెన్ బిర్యానీ తెచ్చుకుంటాడు వాడి దగ్గర చికెన్ ముక్కలు లాక్కున్నాం అనుకో అన్నంలో పప్పు కరిపొని తింటాడు పప్పు లాక్కున్నాం అనుకో చారు కరుపొని తింటాడు అన్నమే లాక్కున్నాం అనుకో వాడు కంగారు పడి అటు ఇటు చూస్తాడు అప్పుడు మనం రైస్ ఫ్రీ అనాలి వాడు ఎగిరి గెంతేసి పనిని చికెన్ బిర్యానీని మర్చిపోయి మన దగ్గర బానిసలాగా పడి ఉంటాడు సమాధానాలు ఎవరికి కావాలయ్యా అది మన పాలసీ కానీ అది తప్పు కదా సార్ లేదయ్యా ప్రజలు మన నుంచి ఏమీ ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇలా ఉంటేనే వాళ్ళు ఓటేస్తారు వాళ్ళని మనం అలాగే ఉంచాలి వాళ్ళకి మన మీద ఆశ లేదు మనకి వాళ్ళ మీద హక్కు లేదు ఏమిటని నవ్వుతున్నావు ఏం లేదు సార్ మీరు ఎప్పుడు పోతారని ఇలా చేయండి సార్ మీకు డెబ్భై ఎనభై ఏళ్ళు ఉంటుంది ఈ చేతులతో మీరు గాంధీ గారిని తాకుంటారు ఆ కాళ్ళతో నెహ్రూ గారిని చూసుంటారు ఇంత తెలివి ఇంత అనుభవం ఇవన్నీ ఎందుకు సార్ నా పైసా ఉపయోగం లేదు అలాంటప్పుడు మీరు ఉంటే అంత పోతే మీరు నాకు నచ్చలేదు సార్ సార్ ఏమిటి బిల్లు పాస్ అవ్వాలా అవును సార్ అయితే ఎమ్మెల్యేలని ప్రజాప్రతినిధుల్ని అందులోంచి మినహాయించు ఎవరు సార్లు చెప్పారా ఆయనకు మా మీదే ఎంక్వైరీలు వేయించుకోవడానికి మేమే చట్టాలు చేయాలా నేను చెప్పినట్టు బిల్లు పాస్ అవుతుంది సీఎం గారు కంటిన్యూ చేయండి అధ్యక్ష ఒక ముఖ్యమైన సవరణ ఈ బిల్లు పరిధిలో నుంచి ఎమ్మెల్యేలను ప్రతినిధుల్ని మినహాయిస్తున్నాం ఆల్ ఎమ్మెల్యేస్ అండ్ పీపుల్స్ రిప్రజెంటేటివ్స్ విల్ బి ఎగ్జెంప్టెడ్ ప్లీజ్ కీప్ కైట్ సీఎం గారు కంటిన్యూ చేయండి మనం ఎంత నీతి మంత్రులు అందరికీ తెలుసు కదా మనకు చట్టాలు వర్తించు బాగోదు అందుకే నా హౌస్ ఈజ్ ఏజెంట్ మా బావయ్య ఇప్పుడైనా ఎందుకు సార్ అసలు తొందర ఉద్దేశం తర్వాత బాగాలేవాడివే నువ్వు చేసిన చట్టం పవర్ ఏమిటో ఇంకా తెలియడం లేదయా చిన్న చిన్న చేపలు పట్టేసుకున్నావు అనుకో తిమ్మింగిలాలకి ఫుడ్ దొరకదు కదా అప్పుడు అవన్నీ వెలువెళ్ళి ఆడిపోతాయి అవన్నీ ఆకలి ఎక్కువ ఆకలికి ఆరాటం ఎక్కువ కానీ మిమ్మల్ని కూడా వేసేస్తే అది తృప్తి మరి ఎంత తొందర పడకాయా నీలో విషయం ఉందయా కాకపోతే ఓ ఆరు నెలల కంటే ఎక్కువ ఉండవు ఎమ్మెల్యేలకి నీ విషయం అర్థమైందనుకో నీ పని అవుట్ కానీ ఇవాళ హౌస్ చాలా బాగుందయా ఏదో చిన్న సాటిస్ఫాక్షన్ ఆ గాంధీ డైలాగ్ బలే చెప్పావాయా ఎక్కడో తగిలింది ఎవయా ఎప్పుడు పోతానని ఎదురు చూస్తున్నానన్నావు ఇందాక మరి రెండు మూడేళ్ళు ఉండొచ్చు అంటావా